హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొండవీడు కోటలో ఉన్న కత్తులబావి గురించి తెలుసుకుంటాం. ఇది కొండవీడు కోట ఎంట్రన్స్. ఈ ద్వారం గుండానే మనం కత్తుల బావికి వెళ్ళాలి. ఇది కత్తుల బావి ఎదురుగా ఉన్న దీపస్తంభం. ఇక్కడ దీపం వెలిగిస్తూ ఉంటారు ఆ స్తంభం మీద. స్తంభంలో ఉన్న దీపాన్ని ఆర్పితే కొండపైన రాజులకి సమస్య ఉందని తెలుస్తుంది. ఇది కత్తుల బావి ఎంట్రన్స్. ఏనుగు విగ్రహం ఉంది. ఇక్కడ ఒక విగ్రహం పగిలిపోయింది. ఇది ఎంట్రన్స్ విగ్రహం. ఇది లోపలికి వచ్చి చుట్టూ ప్రహరీ గోడ కట్టారు. ఈ గుడిని ఒక బ్రాహ్మణుడు నిర్మించాడు. కొండవీటి రెడ్డి రాజుల మీద పగతో వారిని చంపబోవుటకు ఈ గుడి నిర్మించాడు. 30 కాళ్ల మండపం ఇది. తన ఒక కవిని ఈ రెడ్డి రాజులు ఉరితీయబట్టి పగబట్టి ముగ్గురు వర్తకుడు, బ్రాహ్మణుడు, ఒక నర్తకి లకులాదేవి, గోల్కొండ నవాబు సహాయంతో ఈ గుడిని నిర్మించారు. వాళ్ళందరూ కలిసి ఈ గుడి నిర్మాణం తర్వాత రెడ్డి రాజులందరినీ పిలిపించి భోజనాలు ఏర్పాటు చేసి ఈ గర్భగుడిలో ఉన్న కత్తుల బావిలోకి వాళ్ళని ఆహ్వానించి అందులో జారిపడంగా చనిపోయే విధంగా చేసినారు. అందులో జారినప్పుడు కేకలు అరుపులు వినపడకుండా వాయిద్యాలు నిర్మించారు. ఇదే కత్తుల బావి. చీకటిగా ఉన్నది. గవర్నమెంట్ ఈ బావిని మూసేసింది. గట్టిగా చీకటిగా ఉంటుంది, ఇప్పుడు ఏం కనపడదు. లైట్ వేసినా కానీ కాంతివంతంగా లేదు. ఈ కత్తుల బావి వెనక వైపు అప్పట్లోనే హై టెక్నాలజీతో ఈ గుడి నిర్మాణం జరిగింది. సుమారు 400 పైన ఈ కత్తుల బావిలో చంపబడ్డారు.
ఇది కత్తుల బావి వెనక వైపు. పగలపాటు చాలా అందంగానే ఉంటుంది, కానీ రాత్రుల పూట చాలా భయంకరంగా ఉంటుంది. ఒంటరిగా ఎవరు వెళ్ళలేరు. సూర్యుని కాంతి పడటం వల్ల దగదగ మెరుస్తూ ఉంది చూడండి, ఒక బంగారు కొండలాగా. ఆ ఎదురుగా ఉన్నదే కొండవీటి కోట కొండ. ఒక బ్రాహ్మణుడు రాజుల మీద పగబడితే ఎలా ఉంటుందో ఇది చరిత్రగా ఆనవాళ్ళు. ఇదే కత్తుల బావి ఎంట్రన్స్. ఇప్పుడు గవర్నమెంట్ ఈ మట్టి వేసి ఈ గర్భాశయంలో ఉన్న గర్భం కత్తుల బావిని మూసేసినారు. లోపల గబ్బిలాలు ఉన్నాయి, గబ్బిలాల వాసన వస్తూ ఉంది బాగా. ఇక్కడే అందరు భోజనాలు చేసినారు. రెడ్డి రాజులు అందరిని ఆహ్వానించి ఈ మండపం ద్వారా లోపలికి పంపించి 400 పైగా రాజుల్ని ఆ బ్రాహ్మణుడు హతమార్చాడు. ఈ 30 కాళ్ల మండపం అద్భుతంగా ఉంది. ఇది ఎంట్రన్స్. సాయంత్రం పూట ఈ కొండవీటి కోటలో ఉన్న కుర్రోళ్ళు ఇక్కడ వాహ్యాలకు వచ్చి ఆడుకుంటూ ఉంటారు. పగలే ఇది భయంకరంగా ఉన్నది, నైట్ పూట అసలు ఒంటరిగా ఎవరు వెళ్ళలేరు. ఇది 30 కాళ్ల మండపం. చేతులు కడుక్కోవడానికి ఆ రాజుల్ని ఆ లోపలికి వెళ్ళి కడుక్కోమని చెప్తే అందులోకి వెళ్ళి జారిపడి కత్తులు, ఖడ్గాలు, బల్యాలు ద్వారా అందరూ మరణించారు. సుమారు 400 మంది శవాలు ఈ బావిలో ఉంటాయి. Thank you friends. Ramesh 0999. Thank you.